హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏమిటంటే తెలంగాణలో ఆసరా పింఛన్స్ జనవరి నెలవి త్వరగా పడిపోతుందని చెప్తున్నారు. దానికి కారణం ఏమిటంటే మున్సిపాలిటీ ఎలక్షన్లు ఇవాటి నుంచి నామినేషన్ తీసుకోబోతుంది ప్రభుత్వం. అన్ని మున్సిపాలిటీలో తెలంగాణలో ఉన్న ఏడు చోట్ల నియోజకవర్గాల్లో. దానివల్ల ఈసారి ఆసరా పింఛన్స్ కూడా త్వరగానే రిలీజ్ చేయబోతుంది ప్రభుత్వం. అందులోటి పింఛన్స్ కూడా త్వరగా రిలీజ్ అవ్వటానికి కారణం ఒక మున్సిపాలిటీ ఎలక్షన్లు ఒకటే కారణం కాకుండా అందులోటి ఇప్పుడు బడ్జెట్లు కూడా రాబోతుంది మార్చి నెలలో. దాని గురించి కూడా కొంచెం ఇన్ఫర్మేషన్ కనుక్కొనే చేయబోతున్నాను వీడియో. ఈసారి మాత్రం కొన్ని వర్గాలకు మాత్రం కొన్ని వాటికే మాత్రం ఆసరా పింఛన్స్ డబ్బులు మాత్రం కొంచెం పెంచబోతుంది డబ్బులు. అది విడతల వారీగా పెంచుతారా ఒకేసారి పెంచుతారా కానీ కొన్ని టైం పట్టిద్ది. ఈ వీడియోలో మాత్రం జనవరి నెలలో ఆసరా పింఛన్స్ డబ్బులు మాత్రం కొంచెం త్వరగానే రిలీజ్ చేసేస్తారు. ఎందుకంటే మున్సిపాలిటీ ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి డబ్బులు త్వరగా రిలీజ్ చేస్తే ఓట్లు కొంచెం ప్రభుత్వానికి అనుకూలంగా పడతాయి అని దాని ద్వారా డబ్బులు కొంచెం త్వరగా రిలీజ్ చేయబోతుంది ప్రభుత్వం. ఈ వికలాంగులకు వృద్ధులకు మాత్రం కొంచెం పెంచే అవకాశం కల్పిస్తుంది ప్రభుత్వం. ఏప్రిల్ నుంచి పెంచుతా అంటుంది కాబట్టి ఏప్రిల్ నుంచే దశల వారీగా పెంచుతారో ఒకేసారి పెంచుతారో తెలియట్లేదు, కానీ వాళ్ళకు మాత్రం పెంచాలి అని అంటుంది ప్రభుత్వం. ప్రభుత్వం మాత్రం ఏప్రిల్ నుంచే ఇస్తామని చెప్తుంది, కానీ ఏప్రిల్ నుంచే ఖరారు చేయబోతుంది ప్రభుత్వం వికలాంగులకు కొత్త పింఛన్స్ పెంచడానికి. కొన్ని వార్తలు వస్తున్నాయి ఈ నెల నుంచే ఇస్తారని అంటున్నారు, కానీ అంతా ఫేక్. అది బడ్జెట్ మార్చిలో బడ్జెట్ పెట్టిన తర్వాతనే వికలాంగులకు కేటాయించిన తర్వాతనే డబ్బులు పెంచుతారు, అప్పటిదాకా పెంచరు ఎవరికి అయినా. కొన్ని న్యూస్లో వస్తున్నాయి ఈ నెల నుంచే పెంచుతారంట అని, కానీ పెంచరు. అది బడ్జెట్ సమావేశం అయిన తర్వాత బడ్జెట్ ఎంత కేటాయించాలో తెలిసిన తర్వాతనే డబ్బులు కేటాయించడం జరుగుతుంది వికలాంగులకు. అందులోనే ఇప్పుడు ప్రభుత్వం వికలాంగులకు పరికరాలు మీ సేవలో దరఖాస్తు చేసుకోమని చెప్తుంది. అర్హులు ఉన్న వాళ్ళు అందరూ దరఖాస్తు చేసుకోండి. ఇది కూడా ఒక మంచి అవకాశం.
ఇది ప్రభుత్వం అందరికీ ఇస్తానని చెబుతుంది పరికరాలు. మొన్న డబ్బులు కూడా విడుదల చేసిందని చెప్తుంది ప్రభుత్వం. Aasara ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోవట్లేదు ఫ్రెండ్స్, సపోర్ట్ చేయట్లేదు చిన్న ఛానల్ని. వీడియో మీకు త్వర త్వరగా అందించడానికి కొంచెం లేట్ అవుతుంది, అందుకే కొంచెం లేటుగా అప్లోడింగ్ చేస్తున్నాను. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఇంకా వీడియోలో ఏమైనా మార్పులు గట్రా చేయాలో, ఏ టైంకి మీరు ఆడియన్స్ చూస్తారో కొంచెం చెప్తే మీరు ఆ టైంకి అప్లోడింగ్ చేయడానికి ప్రయత్నిస్తాను ఫ్రెండ్స్. కొంచెం సపోర్ట్ చేయండి ఛానల్ని. కానీ పింఛన్ డబ్బులు మాత్రం బడ్జెట్ పెట్టిన తర్వాతనే కొత్త వాళ్ళకు పాత వాళ్ళకు పెంచడం జరుగుతుందని చెప్తుంది. ఇది ఫ్రెండ్స్, ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. Please like, subscribe. ఉంటాను ఫ్రెండ్స్.